Breaking news చూస్తున్న మేడారం సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లపైన రివ్యూ జరగనుంది. ఈ సమీక్షకు ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి, మంత్రి సీతక్క హాజరు కానున్నారు. ఈ మీటింగ్ కు మంత్రి కొండా సురేఖ దూరంగా ఉన్నారు. పొంగులేటి, కొండా సురేఖ మధ్య టెండర్ల వివాదం కొనసాగుతోంది. పొంగులేటి పైన ఇప్పటికే సీఎంకు, అధిష్టానానికి కొండా సురేఖ ఫిర్యాదు చేశారు. జాతర సమీక్షకు సైతం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ దూరంగా ఉన్నారు. ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ హైదరాబాద్లోనే ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కేకే అందిస్తారు. K K
yes, రాష్ట్ర కేబినెట్ మంత్రులుగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్సెస్ మంత్రి కొండా సురేఖ మధ్య వివాదం ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. గత కొన్ని రోజులుగా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా పైన మంత్రి పొంగులేటికి సంబంధించినటువంటి పెత్తనాన్ని జీర్ణించుకోలేనటువంటి కొండా సురేఖ ఇది ఇటీవల జరిగినటువంటి విభేదాల నేపథ్యంలో కొంత వెనక్కి తగ్గినప్పటికీ కూడా తాజాగా మేడారం గద్దెల పునరుద్ధరణ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తన సొంత శాఖలో జరిగినటువంటి టెండర్ల వ్యవహారం అనేటువంటి ఇద్దరి మధ్యలో ముదిరి పాకాన పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. తన సొంత శాఖలో జరిగినటువంటి టెండర్ల విషయం లోపల పొంగులేటి శ్రీనివాసరెడ్డి జోక్యం చేసుకుని తన సొంత వ్యక్తికి కాంట్రాక్ట్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేశారని చెప్పి కొండా సురేఖ, ఆమెకు సంబంధించినటువంటి భర్త కొండా మురళి అటు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. అయితే ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు ఈ రోజు తాజాగా ఈ ఫిర్యాదులు అటు అధిష్టానానికి ముఖ్యమంత్రికి జరిగినటువంటి నేపథ్యం లోపల దీన్ని కొంత సెటిల్ చేయాల్సినటువంటి స్థితి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అది వివాదం కొనసాగుతుంది. ఇది కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ రోజు మంత్రి సీతక్కతో కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ
okay right right K K thank you. So మనం చూస్తూ ఉన్నాము మేడారం సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి, అదేవిధంగా మంత్రి సీతక్క ఈరోజు సమీక్షకు హాజరు కాబోతూ ఉన్నారు. అయితే కొండా సురేఖ ఈ సమీక్షకు హాజరు కావడం లేదు. ఇప్పటికే మనం చూస్తున్నాం పొంగులేటి వర్సెస్ కొండా సురేఖగా టెండర్ల విషయం అనేది కొనసాగుతోంది. ఇప్పటికే అధిష్టానంకి సంబంధించి కొండా సురేఖ కూడా ఫిర్యాదు చేశారు పొంగులేటి పైన. ఈ నేపథ్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి సమీక్షకు కొండా సురేఖ గైర్హాజరు కాబోతూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి ప్రతాప్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ప్రతాప్,
ఎస్ సంధ్య, ముఖ్యంగా తెలంగాణ క్యాబినెట్ మంత్రుల మధ్య రోజుకొక వివాదం అయితే తెరపైకి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలోనే పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి, శ్రీధర్ బాబు మధ్య జరుగుతున్న ఈ వివాదం సద్దుమణిగిందో లేదని చూస్తున్న నేపథ్యంలో మరోవైపు మరో ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన మంత్రుల మధ్య కూడా గ్యాప్ అయితే బయటపడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో అతిపెద్ద జాతర అయిన మేడారం జాతరకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మేడారం జాతర పనులను వచ్చే మేడారం జాతర వరకు దీన్ని పూర్తి స్థాయిలో పనులంతా కూడా అక్కడ అభివృద్ధి పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పరిస్థితి అయితే దీనికి సంబంధించి డెబ్బై ఒకటి కోట్ల రూపాయలతోటి వివిధ పనులు అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి కూడా మేడారం జాతరకు సంబంధించిన సమీక్షా సమావేశం కూడా అక్కడ ఏర్పాటు చేసింది. అయితే ఈ విషయంలో మంత్రి ఉన్న కొండా సురేఖకు వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య గ్యాప్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఒకరిపై ఒకరు కంప్లైంట్ చేసుకుంటున్న పరిస్థితి. అయితే అక్కడ మేడారం జాతరకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో అభివృద్ధి కార్యక్రమాల పనులకు సంబంధించి తన సొంత కంపెనీతోటి పనులు చేయించుకుంటున్నారంటూ కూడా కొండా సురేఖ ఈ విషయంలో ఫైర్ అవుతున్నారు. తన శాఖకు సంబంధించిన పనులు తనకు సంబంధం లేకుండానే ఆయనే పనులు చేసుకోవడం కరెక్ట్ కాదంటూ కూడా కొండా సురేఖ ఈ విషయంలో సీరియస్గా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. అయితే మరోవైపు కొండా మురళి కూడా ఈ అంశానికి సంబంధించి నేరుగా అధిష్టాన పెద్దలు కూడా లేఖ రాసినట్టు కూడా తెలుస్తుంది. మరోవైపు ఈ విషయానికి సంబంధించి ఖర్గే ఏఐసీసీ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే కూడా లేఖ రాసి ఈ అంశానికి సంబంధించి కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామాలను మరోసారి కూడా లేఖ రూపంలో అక్కడికి అధిష్టానాన్ని కూడా పంపించారు. అయితే ఈ అంశం అంతా కూడా ఒకవైపు జరుగుతున్న నేపథ్యంలో నిన్న పీసీసీ చీఫ్ కూడా మహేష్ కుమార్ గౌడ్ కూడా నిన్న మీడియాతో కూడా మాట్లాడుతూ ఒక చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అయితే కొనసా ఉంది. ఆ కమ్యూనికేషన్ గ్యాప్కు సంబంధించి ఆ జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఆ సంబంధించిన శాఖ మంత్రిగా అయిన కొండా సురేఖతో పాటు ఆ జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఆ నియోజకవర్గం ఏదైతే మేడారం నియోజకవర్గం, మేడారం జాతరకు సంబంధించిన ప్రాంతం ఏదైతే నియోజకవర్గం ఉంటుందో ములుగు నియోజకవర్గం ఉంటుంది. ఆ నియోజకవర్గానికి సంబంధించి సీతక్క ఆ నియోజకవర్గానికి మంత్రిగా ఉంది కాబట్టి ఆ సీతక్క ఇద్దరు కలిసి తనకు ఈ అంశానికి సంబంధించి కూడా ఆ విషయం తన దృష్టి కూడా తీసుకొచ్చారు. ఈ విషయాన్ని ఖచ్చితంగా సీఎం దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దీన్ని సీఎంతో మాట్లాడి దీన్ని కంక్లూడ్ చేస్తానంటూ కూడా నిన్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చెప్పారు. ఒకవైపు నిన్న పీసీసీ చీఫ్ చెప్పినప్పటికీ కూడా ఈ సమస్య అనేది ఇంకా సద్దుమణగలేదని చెప్పవచ్చు. ఎందుకంటే కాసేపట్లో మేడారం జాతరకు సంబంధించిన రివ్యూ జరగబోతుంది. మేడారం జాతరకు సంబంధించిన రివ్యూలో సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగే ఈ సమీక్షకు స్వయం మంత్రి సీతక్క మాత్రమే హాజరవుతున్నారు. ఆ సంబంధిత శాఖ మంత్రిగా ఉన్న కొండా సురేఖ అటెండ్ కాకుండా హైదరాబాద్లోనే ఉండిపోయారు. ఆమె ప్రజెంట్ ఇక్కడ హైదరాబాద్లోనే ఉన్నారు. ఆ రివ్యూ మేడారం ప్రాంతంలో మేడారంలో దగ్గర జరుగుతున్న రివ్యూకు సంబంధించి కూడా ఆమె దూరంగా ఉంటున్న పరిస్థితి ఉంది. సో ఈ వివాదం అయితే ఇంకా సద్దుమణగలేదని చెప్పుకోవచ్చు.
ప్రతాప్
ఒకవైపు పీసీసీ చీఫ్ కానీ సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకున్నప్పటికీ అధిష్టానం వద్ద కూడా ఫిర్యాదు వెళ్ళినప్పటికీ కూడా ఇప్పటివరకు ఇంకా ఈ సమస్యకు సంబంధించి కూడా ఇంకా కోల్డ్ వార్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇప్పటికే అక్కడ జరుగుతున్న రివ్యూకి సంబంధించి కూడా ఆమె దూరంగా ఉంటున్న పరిస్థితి. ఈ అంశానికి సంబంధించి కూడా ఎట్లా డీల్ చేస్తారనేది కూడా చూడాలి. ఇప్పటికే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీ కూడా వెళ్ళడం జరిగింది. ఢిల్లీ అధిష్టాన పెద్దలను కూడా కలిసి మంత్రులకు మంత్రులకు సంబంధించి జరుగుతున్న వివాదం ఏవైతే ఉంటుందో ముఖ్యంగా ఇప్పుడు తాజా చెప్పండి సంధ్య.
ప్రతాప్ ప్రతాప్ అయితే రీసెంట్గానే మనం చూసాం అడ్లూరి వర్సెస్ పొన్నం ఇష్యూని మహేష్ గౌడ్ కూర్చోపెట్టి ఇద్దరును సాల్వ్ చేశారు. బట్ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎంతవరకు ఉండొచ్చు? ఎందుకంటే ఇద్దరు నేతలు కూడా మనం చూసినట్లయితే ఎవరు వెనక్కి తగ్గేటువంటి సిచ్యువేషన్ కనిపించదు జనరల్గా వాళ్ళ వ్యవహార శైలి చూస్తున్నట్లయితే. అయితే వీళ్ళిద్దరిని ఒకతాటిపైకి తీసుకువచ్చేటువంటి బాధ్యత ఎవరు తీసుకోవచ్చని మనం అనుకోవచ్చు?
ఎస్, ఈ అంశానికి సంబంధించి కూడా నిన్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గాంధీ భవన్లో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కూడా తన దృష్టి కూడా ఈ అంశం వచ్చింది. ఖచ్చితంగా దీన్ని మంత్రులను కూడా సమన్వయం చేస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అయితే ఒకవైపు ఇప్పటికే గతంలో మీరు అన్నట్టుగా అడ్లూరి లక్ష్మణ్ కానీ పొన్నం ప్రభాకర్ విషయానికి సంబంధించి స్వయంగా పీసీసీ చీఫ్ తన నివాసంలో బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టి ఆ పంచాయతీకి సంబంధించి సారీ పొన్నం ప్రభాకర్ నుంచి సారీ చెప్పించిన తర్వాత సద్గుమనింది అనుకున్న నేపథ్యంలో మరోసారి నిన్న మరో మంత్రి పొన్న వివేక్ వెంకటస్వామి కూడా అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి నిన్న చేసిన కామెంట్స్, నిజామాబాద్లో ఒక మాలా సంఘానికి సంబంధించిన సమావేశంలో జరుగుతున్న సమావేశంలో చేసిన కామెంట్స్ మరోసారి వివాదంగా మారాయి, చర్చనీయాంశంగా మారాయని చెప్పుకోవచ్చు. ఈ అంశానికి సంబంధించి కూడా అడ్లూరి లక్ష్మణ్ వివేక్ వెంకటస్వామి చేసిన కామెంట్స్ను అధిష్టానం చూసుకుంటుంది, అధిష్టానానికి తన వివరణ చెప్తానంటూ కూడా నేను చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశం అంతా కూడా ఓవర్ టు ఢిల్లీ అయిన పరిస్థితి ఉంది, అధిష్టానం దృష్టికి వెళ్ళిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఉదయం కూడా పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ సుప్రీంకోర్టులో కేసుకు సంబంధించి బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశానికి సంబంధించి ఇప్పటికే అస్తినాకి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే స్వయంగా ఢిల్లీ వెళ్ళారు కాబట్టి మంత్రులు జరుగుతున్న మధ్య జరుగుతున్న వివాదం ఏదైతే ఉందో ముఖ్యంగా పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్, వివేక్ వెంకటస్వామి, శ్రీధర్బాబు, మరోవైపు శ్రీ ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు మహిళా మంత్రులుగా ఉన్న కొండా సురేఖ, అది సీతక్క, ఇవి అంతా గ్రూప్ వార్గా నడుస్తుంది.
Okay
కాబట్టి ఈ అంశానికి సంబంధించి అధిష్టానం ఎలాంటి సూచనలు చేస్తుంది? గతంలోనే ఒకరి శాఖలో ఒకరు ఇన్వాల్వ్ కాకూడదని కూడా చెప్పిన నేపథ్యంలో సంబంధించి, కానీ ఇప్పుడు జరుగుతున్న వివాదం ఏదైతే మేడారం అభివృద్ధి పనులకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో దేవాదాయ శాఖలో ఇన్వాల్వ్ అవుతున్నారంటూ కూడా వాళ్ళు కంప్లీట్ చేస్తున్నారు.
okay
కానీ ప్రభుత్వం సైడ్ నుంచి మాత్రం అక్కడ పనులు వేగవంతంగా చేయాలి, నెక్స్ట్ మేడారం జాతరకు మేడారం జాతర సందర్భ పనులకు వచ్చే వరకు కూడా మేడారం జాతర టైంకు పనులన్నిటి కూడా కంప్లీట్ చేయాలని ఒక లక్ష్యంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత కంపెనీకే పనులు అప్పగించారనే ఒక చర్చ నడుస్తుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఎలాంటి వివా వివాదానికి సంబంధించి గతంలోనే వాస్తవానికి కొండా సురేఖకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కాస్త గ్యాప్ ఉన్న పరిస్థితి. ఎందుకంటే ఇన్ఛార్జ్ మంత్రి హోదాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన పైన వివక్ష చూపిస్తున్నారు. అక్కడ ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కడియం శ్రీహరి గారి, అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, నాయిని రాజేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు బసవరాజ్ సారయ్య వీళ్ళందరినీ కూడా తనపైకి ఎగదోస్తున్నారు.
yes
పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి వీళ్ళందరినీ కూడా తనపైకి కావాలని ఎగదోస్తున్నారంటూ కూడా ఒక ఈ అంశానికి సంబంధించి కొండా సురేఖ కూడా కాస్త గురుగా ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశానికి సంబంధించి కూడా అధిష్టానం ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుంది, పీసీసీ దీనికి సంబంధించి ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, సీఎం రేవంత్ రెడ్డితో కలిసి తను పరిష్కారం చేస్తానంటూ కూడా సీఎం పీసీసీ చెప్పారు.
okay
కాబట్టి చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద ఈ రోజు అయితే మేడారం జాతరకు మాత్రం కొండా సురేఖ మాత్రం గైరాజరు కావడం అనేది పార్టీలో ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు.
right Pratap.